Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నూట ముప్పై కీర్తన ఏడో వచనం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఆయన మీద ఆశ పెట్టుకున్న వారి జీవితాల్లో దేవుడు బలమైన గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఈ లోకంలో చాలా సందర్భాల్లో మనం ఎవరిని నమ్మాలి, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి అని ఆలోచిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో ఆశ పెట్టుకొని భంగపడిన పరిస్థితులు కూడా మన జీవితంలో కలుగుతూ ఉంటాయి. చాలా మంది జీవితాల్లో ధనం మీద ఆశ పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ ధనం వారి కష్టకాలంలో వారిని సంరక్షించగలదని, వారి జీవితంలో సమస్తమైన కార్యాలు జరిగించగలదని వారు నమ్ముతూ ఉంటారు. కానీ వారి ధనము అన్ని విషయాల్లో వారికి సహాయం చేయలేదు. ఒక ధనవంతుడు విస్తారమైన పంట పండినప్పుడు ఆ ధాన్యం అంతటిని కూడా కొట్లల్లో కూర్చుకొని తన ప్రాణంతో ఇలా చెప్తున్నాడు, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, అనేక సంవత్సరాలకు సరిపడిన ఆహారాన్ని నీ కొరకు నేను సమకూర్చి ఉన్నాను అని చెప్పినప్పుడు దేవుడు ఆ వ్యక్తితో చెప్తున్న అద్భుతమైన మాటలు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడిగితే నువ్వు సిద్ధపరిచినవి ఎవరు అవుతాయి అని అడుగుతూ ఉన్నాడు. నిజమే కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాణాన్ని ధనం నిలబెట్టగలదా? ధనము ప్రాణాన్ని కాపాడగలదా? కాబట్టి ధనం మీద ఆశ పెట్టుకున్నా ధనము చేయలేని అనేక కార్యాలు ఈ లోకంలో ఉన్నాయి. కనుక మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? దేవుడి మీద మాత్రమే ఆశ పెట్టుకోవాలి. చాలా మంది బలం మీద ఆశ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ కొంచెం అనారోగ్యం రాగానే, ఏదైనా ఒక జబ్బు చేయగానే ఎంత బలాఢ్యులైన మనుషులైనా, ఎంత గొప్ప శక్తి సామర్థ్యతలు కలిగిన వారైనా వారు నీరసించిపోవటం, వారి శరీరాల్లో బలం పోవడం మనం చూస్తాం. ఎంతో బలవంతులు అనబడిన వారు కూడా ఒక చిన్న విషయాలలో వారి జీవితాన్ని కోల్పోయిన సందర్భాన్ని కూడా లోకంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి బలం మీద ఆశ పెట్టుకుంటే ఆ బలం ద్వారా సమస్తమైన కార్యాలు మన జీవితంలో జరగవు. చాలా మంది అధికారాల మీద ఆశ పెట్టుకుంటారు. కానీ అధికారాలు శాశ్వతంగా ఉంటున్నాయా? లోకంలో చూస్తాం. ఒకసారి ఒకరిది అధికారం అయితే ఇంకొకసారి ఇంకొకరిది అధికారం అవుతూ ఉంటుంది. కాబట్టి అధికారం కూడా శాశ్వతం కాదు. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? మనం దేవుడి మీద మాత్రమే ఆశ పెట్టుకోవాలి. నీ జీవితంలో, నీ కష్టకాలంలో, నీ కరువులో, నీ ఇరుకులో, నీ ఇబ్బందిలో, నీ శ్రమలో, నీ వేదనలో, నీ అనారోగ్యతలో నీకు సహాయం చేయగలిగిన వాడు దేవుడు. ఒకానొక సందర్భంలో షోమ్రేన్లో గొప్ప కరువు వచ్చినప్పుడు ఒక స్త్రీ ఆ ఇశ్రాయేలు రాజుతో మనవి చేస్తా ఉంది, భయంకరమైన కరువుతో తిండి లేక అలమటించిపోతున్నాం, మాకు సహాయం చేయమని ఆ ఇశ్రాయేలు రాజుతో మనవి చేసినప్పుడు ఆ రాజు చెప్తున్న మాటలేంటో తెలుసా? యెహోవా సహాయం చేయంది, నేను ఎక్కడి నుంచి నీకు సహాయం చేస్తానని. అదే రీతిగా బైబిల్లో ఇంకొక వ్యక్తిని చూస్తాం, ఆసా.
ఆసా జీవితంలో తన పాదముల్లో జబ్బు పుట్టినప్పుడు తన ఆస్థాన వైద్యుల్ని ఆశ్రయించాడు గాని దేవుణ్ణి ఆశ్రయించలేదు. ఆ జబ్బుతో అతడు మరణించినట్లుగా చూస్తాం. అయితే హిజ్కియా రాజైతే మరణకరమైన రోగంతో బాధపడుతున్నప్పుడు దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుణ్ణి ఆశ్రయించి దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు అతని ఆయుష్కాలం పొడిగించబడినట్లుగా కూడా చూస్తాం. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కరువైనా, అనారోగ్యతైనా, బలహీనతైనా ఎవరి మీద నువ్వు ఆశ పెట్టుకోవాలి? ఎవరు నీకు సహాయం చేస్తారు? వైద్యుల మీదనో, ధనం మీదనో, డాక్టర్ల మీదనో, అధికారాల మీదనో, ఇంకా మరి వేటి మీదనో నువ్వు ఆశ పెట్టుకోవద్దు. కానీ దేవుడి మీద ఆశ పెట్టుకో. నీ జీవితంలో ఏ కష్టకాల సమయంలోనైనా ప్రతి సహాయాన్ని చేయడానికి ఆయన నీకున్నాడు. ఈ లోకంలో ఆయన కన్నా నమ్మదగిన వారు ఎవరున్నారు? నీవు నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో, మరి నీ రక్త సంబంధంలో ఎవరి మీద ఆశ పెట్టుకున్నావు? మా జీవితంలో కష్టకాల సమయంలో వీరు ఆదుకుంటారు, మా బిడ్డల విషయంలో కలగజేసుకుంటారు, మమ్మల్ని పట్టించుకుంటారు, ఖచ్చితంగా మా కొరకు నిలవబడతారు అని ఆశ పెట్టుకొని నీ జీవితంలో ఈ సమయంలో ఆశ భంగమైపోయి కృంగిపోతున్నావేమో. ఈ రోజు ప్రభు నీతో మాట్లాడే మాట ఏంటంటే, ఈ లోకంలో దేని మీద ఎవరి మీద నువ్వు ఆశ పెట్టుకోవద్దు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. కాబట్టి నీవు ధన్యత కలిగిన, దీవించబడగలిగిన, ఆశీర్వాదం కలిగిన జీవితంగా నీ జీవితం ఉండాలంటే నువ్వు దేవుడి మీద ఆశ పెట్టుకో. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కష్టకాల సమయంలో నిన్ను విడిపిస్తాడు. నీకున్న ప్రతి బంధకాల్లో నుంచి నిన్ను విడిపించి నీ జీవితంలో నీ తలను పైకెత్తి నీ కుటుంబం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ భవిష్యత్ విషయంలో, నువ్వు చేసే పనుల విషయంలో, ప్రతి విషయంలో కూడా ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన కలగజేసుకుంటాడు. కాబట్టి ఆయన మీద ఆశ పెట్టుకున్న వారి ఎవ్వరిని కూడా ఆయన సిగ్గుపరచలేదు. ఈ రోజు నీవు ఆయన మీద ఆశ పెట్టుకుంటుండగా నిన్ను ఆయన ఎంత మాత్రం కూడా సిగ్గుపరచడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, ఆయన మీద ఆశ పెట్టుకోండి, తప్పకుండా దేవుని కార్యాలు మీరు చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నీ ప్రియబిడ్డలు ప్రభా, ఎంతమంది నాయన వారి ఆశలు భంగమైపోయి కన్నీటితో వేదంతో ఉన్నారో ప్రభా నా తండ్రి, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి ఎడల మీ కనికరాన్ని చూపించి వారి జీవితంలో మేళ్లతో నింపి సమాధానంతో నింపి వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాలకు రక్షణ దయచేయండి. వారి నాయన బిడ్డల్ని మీరు దీవించండి. నాయన చదువుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి. నీ సన్నిధి నీ హస్తం తోడుగా ఉంచండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వారు చేస్తున్న ప్రతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు ఏసు నామంలో బ్లెస్ చేయండి తండ్రి. నాయన నీ ఉన్నతమైన కృప వారికి తోడుగా ఉంచండి. వారు చేస్తున్న సేవా పరిచర్యను కూడా ఆశీర్వదించండి. ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.